అందరికీ నమస్తే అండి. నా పేరు డాక్టర్ ధీరజ్, మీ పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ని. సో ఈ మధ్య మా క్లినిక్కి ఒక మిడిల్ ఏజ్ ఫీమేల్ రావడం జరిగింది. తను ఆక్యుపేషన్ వైజ్ హోమ్ మేకర్, అంటే ఇంట్లో అన్ని పనులు తనే చేయడము, వంట చేయడం, పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించడం, అండ్ ఇంట్లో ప్రతి పనులు ఊడ్చుకునే పని నుంచి తుడుచుకునే పని కానీ ఆర్ కుకింగ్ చేసే పని కానీ ఎవ్రీథింగ్ ఏ టు జెడ్ తనే చేయడం జరుగుతుంది. అండ్ తనకి చాలా రోజుల నుంచి back pain నుంచి బాగా సఫర్ అవుతుంది. తను చెప్పాల్సింది ఏంటంటే, back pain ఉన్నా కానీ నాకు ఆపరేషన్ లేకుండా ఎట్లాగా దీని నుంచి బయటపడతాను, సో ఎలాగ మీరు నాకు హెల్ప్ చేయొచ్చు అని అడిగారనమాట. సో ఈ ప్రశ్న తనదొక్కటే కాదండి, ఈ వీడియో చూస్తున్న చాలామందికి కూడా అదే ప్రశ్న ఉంటుంది. సో ఈ ఆపరేషన్ లేకుండా back pain నుంచి కానీ నెక్ పెయిన్, సర్వైకల్ స్పాండిలోసిస్ నుంచి కానీ ఎలాగ బయటపడవచ్చు, సో ఈ పెయిన్ మేనేజ్మెంట్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఇది సేఫేనా, ఇది నాకు కరెక్ట్గా సరిపోతుందా, ఎలాగ దీని నుంచి మనం బయటపడవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. So let's go into the topic. So ముఖ్యంగా back pain ఎందుకు వస్తుందో అర్థం చేసుకుంటే దానికి కావాల్సిన ట్రీట్మెంట్ కూడా ఆపరేషన్ లేకుండా చాలా సులువుగా అయిపోతుంది. సో సపోజ్ ఒక ఆక్యుపేషన్ వైజ్ మనకి ఇందాక చెప్పుకున్నట్టే హోమ్ మేకర్ అయి ఉండొచ్చు. సో వాళ్ళు చేసే పని ఏంటి? ఎక్కువసేపు నుంచోవడం, వంట చేయడం, ముందుకు వంగి సర్దడం కానీ ఆర్ ఇల్లు ఊడడం, తుడవడం, వీటి వల్ల నడుంలో సంబంధించి మజిల్స్ స్ప్రెయిన్ రావచ్చు, ఆర్ టెండర్నెస్ కానీ ఆర్ టెండాన్స్ లిగమెంట్స్ కానీ ఇలాంటివి బాగా డ్యామేజ్ అయి ఉండొచ్చు. వీటితో పాటు ఎముకలు బాగా వీక్ అవ్వచ్చు. అంటే వాళ్ళు ఫుడ్ తీసుకునే ఆహారంలో కాల్షియం కానీ వైటమిన్ డి, మెగ్నీషియం ఇవి లోపించిస్తే వాళ్ళకి ఎముకలు కూడా వీక్నెస్ రావడం, లైక్ ఆస్టియోపోరోసిస్ అంటాం కానీ, ఆర్ వాళ్ళకి disc bulge అవ్వడం, అంటే డిస్క్ క్రాక్ అయినా కానీ లోపల పల్ప్ మెటీరియల్ బయటకు వచ్చి నరు మీద ఒత్తుకోవడం. సో వీటి వల్ల కారణం ఏదైనా కానీ అవుట్కమ్ మాత్రం నొప్పి ఉంటుంది. సో మనకి ఒక పేషెంట్ వస్తే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటుంది, వాళ్ళ ఆఫీస్లో ఎలా బిహేవ్ చేస్తారు, అంటే వాళ్ళకి ఎంతసేపు కూర్చుంటారు, ఎంతసేపు నుంచుంటారు, అండ్ వాళ్ళు చేసే పనుల్లో ఎలా ఉంటుంది, ఇవన్నీ హిస్టరీ టేకింగ్లో మనకు చాలా ఇంపార్టెంట్. అండ్ వీటితో పాటు మనకి ఫిజికల్ ఎగ్జామినేషన్ ద్వారా ఈ ఎముకల వల్ల వచ్చిన పెయినా, disc bulge వల్ల వచ్చిన పెయినా, ఆర్ మజిల్స్ ఎనీ డ్యామేజ్ ఉన్నా కానీ, లిగమెంట్స్ అండ్ టెండన్స్ అయినా డ్యామేజ్ ఉన్నా ఎలాంటి పెయిన్ వస్తుందో మనకి ఫిజికల్ ఎగ్జామినేషన్ ద్వారా అర్థమవుతుంది. అండ్ వీటితో పాటు మనకు కావాల్సిన కొన్ని బ్లడ్ టెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా చూసుకుంటే మనకి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా కానీ వాళ్ళకి నరాల నొప్పితో బాధపడుతూ ఉంటారు. అదే మన సయాటికా కూడా చాలామంది ఉందని అపోహపడుతూ ఉంటారు. అండ్ కాల్షియం లెవెల్స్ కానీ, మెగ్నీషియం లెవెల్స్ కానీ, వైటమిన్ డి లెవెల్స్ ఇవన్నీ మజిల్ స్ట్రెంథనింగ్ కానీ జాయింట్ స్ట్రెంథనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ వీటితో పాటు మనకి చూసుకోవాల్సింది బోన్ మినరల్ డెన్సిటీ, అంటే బోన్ ఎంత డెన్సిటీగా ఉంది, ఆస్టియోపీనియా ఉందా, ఆస్టియోపోరోసిస్ ఉందా, అంటే ఆ బోన్స్ యొక్క మందం ఎంత ఉంది, థిక్గా ఉందా, తిన్నుగా ఉందా, ఫ్రాక్చర్ అయ్యే తత్వం ఉందా లేదా. సో వీటి వల్ల కూడా చాలామందికి back pain వచ్చే ఆస్కారం ఉంటుంది. సో బోన్ మినరల్ డెన్సిటీ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ కామన్గా చూసుకునేవి, అండ్ కొంతమందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండొచ్చు, యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ ఉండొచ్చు, or any other autoimmune disorders ఉండొచ్చు. సో వీటి వల్ల కూడా వాళ్ళకి back pain వచ్చే ఆస్కారం ఉంటుంది. సో వీటిలో మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే సిబిపి కానీ, అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్, సిఆర్పి అంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ కానీ ఇన్ఫెక్షన్ కానీ ఆర్ బాగా ఎనీ ఇన్ఫ్లమేటరీ కండిషన్ వల్ల పెయిన్ వచ్చిందో తెలుసుకోవచ్చు. వీటితో పాటు ఈఎస్ఆర్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ కీళ్ళవాతం ఉందా, రుమటాయిడ్ ఆర్థరైటిస్, యాంకిలోజింగ్ స్పాండిలైటిస్, అది లక్షణాలు మనకి ఎగ్జామినేషన్ బట్టి ఒకవేళ సస్పెక్ట్ చేస్తే వాటి కోసం మనం ఆర్ఏ ఫ్యాక్టర్ కానీ యాంటీ సీసీపీ are ఇంకొక టెస్ట్ ఏంటంటే H L A B twenty seven. So ankylosing spondylitis అనేది సస్పెక్ట్ చేస్తూ ఉంటే మనం we can ask for H L A B twenty seven. So ఇలాగా కొన్ని రక్త పరీక్షల ద్వారా అండ్ కొన్ని ఇమేజ్ డయాగ్నోస్టిక్స్ ఉంటాయి, లైక్ ఎక్స్రే అనుకోవచ్చు, X-ray lumbar spine, cervical spine, ఎక్కడ ఎటువంటి భాగంలో పెయిన్ ఉంటే ఆ ఆ భాగంలో మనం ఎక్స్రే తీసుకోవచ్చు. యూజువల్గా మనం చేసుకునేది x ray spine, cervical spine ఉండొచ్చు, లంబార్ స్పైన్ ఉండొచ్చు, ఏపీ అండ్ లాటరల్ తీసుకుంటాం. అండ్ కొంతమందికి బాగా సివియర్గా నడుము నొప్పి ఉన్న వాళ్ళకి flexion and extension x ray కూడా తీసుకుంటాం. అంటే నడుముని ముందుకు వంచడము, వెనకాలకి వంచడం, వీటితోటి ఎముకల్లో ఫ్రాక్చర్ అయ్యే తత్వం ఉందా ఆర్ ఏమైనా జరిగిందా, పక్కకు జరిగిందా, లిస్థెసిస్ అంటాం. సో ముందుకి కానీ వెనక కానీ ఆ ఎముకల ప్రక్రియలో కానీ ఎముకలు ఏర్పడడంలో ముందుకి వెనక జరిగితే దాన్ని లిస్థెసిస్ అంటాం. సో లిస్థెసిస్ ఉందా లేదా మనకి అర్థమవుతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఇమేజ్ డయాగ్నోస్టిక్స్ అంటే ఎంఆర్ఐ స్కాన్. ఈ ఎంఆర్ఐ స్కాన్లో మనకి జాయింట్ ఏమైనా వాపు వచ్చిందా అంటే ఫేసెట్ జాయింట్ ఆర్థ్రోపతి అంటాం. మజిల్స్లో ఏమైనా స్పాజమ్ అయిందా అంటే muscle straightening of paraspinal muscles అంటాం, స్ట్రైటనింగ్ ఆఫ్ సర్వైకల్ స్పైన్ అంటాం. సో ఆ మజిల్ కర్వేచర్ లా లాస్ అయిందా ఆర్ మజిల్ టైట్నెస్ స్పాజమ్ ఉందా అది ఎంఆర్ఐలో తెలుస్తుంది. వీటితోటి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే disc bulge అయిందా, డిస్క్లో డీజనరేషన్ అయిందా, లోపల పల్ప్ ఏమైనా లీక్ అయ్యి నర్వ్ మీద ఒత్తిడి అవుతుందా, ఆర్ లోపల క్రాక్ వచ్చిందా, యాన్యులర్ టేర్ వచ్చిందా, ఇవన్నీ మనకి ఎంఆర్ఐ స్కాన్లో చాలా డీటెయిల్గా అర్థమవుతుంది ఏ లెవెల్లో జరిగింది అంటే. లంబార్ స్పైన్లో చూసుకుంటే మనకి మల్టిపుల్ లెవెల్స్ ఉంటాయి. సో ఇందులో L one, L two, L three, L four, so and L five S one, ఇవన్నీ లంబార్ స్పైన్లో ఉన్న పార్ట్స్. ఈ లంబార్ స్పైన్లో మనకు చూసుకుంటే డిస్క్ ఉంటుంది, ఎముక ఉంటుంది, నర్వ్ ఉంటుంది. సో కొంతమందికి ఈ ఫెసెట్ జాయింట్ అంటాం, అంటే ఒక ఎముక ఇంకో పైన ఎముక కింద ఎముక కలిపిన జాయింట్, దాన్ని ఫేసెట్ జాయింట్ అంటాం. ఈ జాయింట్ అరిగినా కానీ వాళ్ళకి back pain వస్తుంది. ఇంకొంతమందికి disc bulge అయ్యి నర్వ్ మీద కంప్రెషన్ అవుతుంది. సో ఇలాగ నర్వ్ మీద ఒత్తిడి అయినప్పుడు వాళ్ళకి బ్యాక్ నుంచి కింద వరకు గుంజినట్టు కానీ షాక్ వచ్చినట్టు ఇలాగ సివియర్ పెయిన్తో బాధపడుతూ ఉంటారు. అండ్ వీళ్ళకి ముందుకు వంగినప్పుడు కానీ సడన్గా బరువు ఎత్తినప్పుడు డిస్క్ అనేది bulge అవడం కానీ క్రాక్ అవడం జరుగుతుంది అన్నమాట. సో వాళ్ళకి సడన్ సివియర్ షూటింగ్ పెయిన్ కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇంకొంతమందికి డిస్క్లో ఉన్న యాన్లర్స్ అనేది టేర్ అవుతుంది. టేర్ అవడం వల్ల డిస్క్ వచ్చి నర్వ్ మీద ఒత్తిడి కాకుండా ఓన్లీ డిస్క్ వల్లనే పెయిన్ వస్తుంది. దాన్ని మనం డిస్కోజెనిక్ back pain అంటాం. సో ఇలాగ రకరకాల కారణాల వల్ల వాళ్ళకి back pain వచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఎటువంటి back pain అయినా కానీ మనకి ప్రాపర్ హిస్టరీ, వాళ్ళు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయి, అండ్ వీటితో పాటు రక్త పరీక్షల ద్వారా కానీ and physical examination and image diagnostics, వీటితోటి మనకి back pain యొక్క సోర్స్ ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్. ఈ సోర్స్ కానీ రూట్ కాజ్ తెలిస్తే ఆపరేషన్ లేకుండా చాలా సులువుగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఎలాగా అంటే సపోజ్ వాళ్ళకి కాల్షియం కానీ వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే వాళ్ళకి ఆ కరెక్షన్ చేస్తే సరిపోతుంది. కొంతమందికి ఎర్గోనామిక్స్ పాటించడం అంటే వాళ్ళకి స్క్రీన్ కానీ ఆర్ మౌస్ కానీ కరెక్ట్ I లెవెల్లో ఉండడము, బ్యాక్ రెస్టింగ్ ఇవ్వడము, డైలీ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ నేర్పించడం, బ్యాక్ మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ నేర్పించడం. సో ఇలాగ ఫిజికల్ థెరపీ ద్వారా కూడా వాళ్ళకి మంచి రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొంతమందికి ఈ ఫిజికల్ థెరపీ చేసుకున్న ఎర్గోనామిక్ పోస్చర్స్ అవి కరెక్షన్ చేసుకున్నా కూడా వాళ్ళకి పెయిన్ నుంచి ఇంకా బాధపడుతూనే ఉంటారు. సో అక్యూట్ పెయిన్ చాలా సివియర్గా పెయిన్ ఉన్నప్పుడు, నర్వ్ మీద ఒత్తిడి అయినప్పుడు మన పెయిన్ మేనేజ్మెంట్లో ఏం చేస్తామంటే దీన్ని సెలెక్టివ్ నర్వ్ బ్లాక్ అంటాం. అంటే డిస్క్ వచ్చి ఎక్కడైతే నర్వ్ ఒత్తుకుంటుందో, సపోజ్ ఈ డిస్క్ వచ్చి ఇక్కడ నర్వ్ మీద ఒత్తిడి అవుతుంది. సో ఈ నర్వ్ ఎక్కడైతే ఒత్తిడి అవుతుందో అక్కడ యాంటీ ఇన్ఫ్లమేషన్గా మనకు లోకల్ అనస్థెటిక్తో పాటు హాలోనిడేస్ కానీ ఓజోన్ కానీ ఇట్లాగా యాంటీ ఇన్ఫ్లమేషన్ చేసే మెడికేషన్ ఇక్కడ ఇంజెక్షన్ చేస్తే ఈ నర్వ్ దగ్గర ఉన్న ఇరిటేషన్ వాపు తగ్గి పెయిన్ కూడా తగ్గుతుంది. అండ్ వీటితో పాటు మనకి డిస్క్ను కూడా ట్రీట్మెంట్ చేస్తే డిస్క్ అరిగినా కానీ డిస్క్ డీజనరేటెడ్ డిస్క్ ఉంటే దానికి మళ్ళీ పిఆర్పి థెరపీ ద్వారా రీజనరేటివ్ థెరపీస్ చేసుకోవచ్చు. అదే disc bulge అయ్యి నర్వ్ మీద కంప్రెషన్ అయితే వాటికి నాన్ సర్జికల్ మెథడ్లో మనం పిఆర్పి ఇంజెక్షన్ ద్వారా దానికి రీజనరేట్ చేసుకోవచ్చు. Disc bulge వచ్చి నర్వ్ మీద ఒత్తిడి అయినప్పుడు వాళ్ళకి ఓజోన్ థెరపీ ద్వారా డిస్క్ అనేది డీకంప్రెషన్ చేసుకునే ఆస్కారం ఉంటుంది. అంటే disc bulge ఉన్న వాళ్ళకి డిస్క్లో మనకి ఓజోన్ ఇంజెక్షన్ కానీ ఇలాంటి థెరపీస్ వల్ల డిస్క్ అనేది బయటకు వచ్చిన డిస్క్ మళ్ళీ డీకంప్రెషన్ అవుతుంది. సో డీకంప్రెషన్ అయినప్పుడు లోపల ఉన్న ప్రెషర్ తగ్గి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయే ఆస్కారం ఉంటుంది. సో ఇలాగా మనకి ఆపరేషన్ లేకుండా ఈ సయాటికా నుంచి ఇలాగ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కొంతమందికి పిఎల్డిడి అంటాం, percutaneous laser disc decompression. So వీటి వల్ల డిస్క్లో మనకి లేజర్ థెరపీ ద్వారా ఏం జరుగుతుందంటే లోపల డిస్క్ అనేది ష్రింక్ చేయడం జరుగుతుంది. సో ష్రింక్ అయినప్పుడు బయట వచ్చిన డిస్క్ నర్వ్ మీద ఒత్తిడి ఉన్న డిస్క్ కాస్త లోపలికి వెళ్ళడం జరుగుతుంది. సో ఇలాగ మనకి ఆపరేషన్ లేకుండా పిఎల్డిడి మెథడ్స్ కానీ ఓజోన్ థెరపీ ఇంజెక్షన్స్ వల్ల వాళ్ళకి నొప్పి నుంచి బాగా సులువైన నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్లో బాగా మంచి ట్రీట్మెంట్స్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో కొత్తగా వచ్చింది ఏంటంటే ఆపరేషన్ అయినా కానీ లేకపోతే ఫెయిల్ బ్యాక్ సర్జరీస్ అంటాం, post spine surgery persistent pain, ఇలాగా క్రానిక్ పెయిన్ ఉన్న ఆర్ ఎటువంటి ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకి back pain తగ్గకపోతే వాళ్ళకి అడ్వాన్స్డ్ కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ అని చెప్పవచ్చు. This is called spinal cord stimulator. ఈ స్పైనల్ కార్డ్ స్టిమ్యులేటర్ వల్ల ఏ స్టేజ్లో వాళ్ళకి పెయిన్ ఉన్నా, అంటే ఎండ్ స్టేజ్ సపోజ్ లైక్ ఎన్ని ఆపరేషన్స్ అయినా కానీ, రివిజన్ సర్జరీస్ అయినా కానీ, ఆర్ ఎన్నిసార్లు పెయిన్ మేనేజ్మెంట్ చేసుకున్న వాళ్ళకి పెయిన్ తగ్గకపోతే వాళ్ళకి స్పైనల్ కార్డ్ స్టిమ్యులేటర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో మనకి ఆపరేషన్ ఏం లేకుండానే చిన్న సూది ద్వారా వెనపూస దగ్గర ఒక చిన్న వైర్ లాంటి మెటీరియల్ అక్కడ ఇంప్లాంట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక కంటిన్యూస్ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ మన స్పైనల్ కార్డ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల పెయిన్ అనేది పైకి వెళ్లకుండా అక్కడే ఆగిపోతుంది. సో ఇదే మనం స్పైనల్ కార్డ్ స్టిమ్యులేటర్ అంటాం. So there are various options in pain management like P R P కానీ, రీజనరేటివ్ థెరపీస్ కానీ, ఆర్ లేజర్ వల్ల percutaneous laser disc decompression, spinal cord stimulator and కొన్నిసార్లు రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్. సో ఇలాగా మనకి పెయిన్ మేనేజ్మెంట్లో చాలా అద్భుతమైన ట్రీట్మెంట్సే ఉన్నాయి. వీటన్నిటితో పాటు ఫిజికల్ థెరపీస్, ప్రివెన్షన్ థెరపీస్ ఇవన్నీ పాటిస్తే వాళ్ళకి ఆపరేషన్ లేకుండానే చాలా సులువుగా, చాలా ఈజీగానే వీటి నుంచి బయటపడవచ్చు. సో ఇవన్నీ అండి మనకి పెయిన్ మేనేజ్మెంట్లో ఆపరేషన్ లేకుండా నాన్ సర్జికల్ మెథడ్స్లో back pain నుంచి కానీ నెక్ పెయిన్ నుంచి ఎలా బా దీనికి ట్రీట్మెంట్ చేసుకొని తెలుసుకున్నారు కదా. సో ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.